సిటీ న్యూస్ కి స్వాగతం. శుక్రవారం సదాశివపేట్ పట్టణంలోని పంతొమ్మిదవ వార్డులో వార్డ్ కౌన్సిలర్ పట్లూరి నాగరాజు గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్న డిసిసి జిల్లా అధ్యక్షురాలు తూర్పు నిర్మల జయప్రకాష్ రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అర్హులందరికీ ప్రభుత్వ పథకాలు అందజేయాలనే ఆలోచనతో ప్రజాపాలన కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టినట్టు తెలిపారు.
ప్రజల సమస్యలను తెలుసుకొని పరిష్కరించడం కోసమే తమ ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమాన్ని చేపట్టిందని డిసిసి అధ్యక్షురాలు తూర్పు నిర్మల జయప్రకాష్ రెడ్డి అన్నారు. శుక్రవారం సదాశివపేట పట్టణంలోని పంతొమ్మిదో వార్డులో వార్డు కౌన్సిలర్ పట్లూరి నాగరాజ్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్న డిసిసి జిల్లా అధ్యక్షురాలు తూర్పు నిర్మల జయప్రకాష్ రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అర్హులందరికీ ప్రభుత్వ పథకాలు అందజేయాలని ఆలోచనతో ఈ కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టినట్టు తెలిపారు. అధికారులు ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించి రసీదులు ఇవ్వాలని సూచించారు. ప్రజలకు ఇచ్చిన హామీలు అన్నిటినీ కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు పట్లూరి నాగరాజ్ గౌడ్, గుండు రవి, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు మునిపల్లి సత్యనారాయణ, పట్టణ బీసీ సెల్ అధ్యక్షుడు కడాలి అంజీ, మాజీ బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ పట్నం సుభాష్, మాజీ కౌన్సిలర్ రాయపాడు రమేష్, నాయకులు రఘు, మైనార్టీ నాయకులు అధికారులు పాల్గొన్నారు.
ఏమైనా గంట జరుగుతుంది. అడవిలో పత్రిక అడవిలో పత్రిక తీసుకున్నాను.
नहीं नहीं ते महालक्ष्मी गैस के करिया पन की तुम्हारे उड़ी के वास्ते तुम्हारे तुम्हें चढ़ाता ना बेटी को। हाँ
నీకు రాలేదు కదా.
పాల్గొంటారు కానీ ఏ సమస్య నెరవేర్చలేదు. కానీ తెలంగాణ ప్రజలు మేలుకొని వాళ్ళ మేలు కోసం, మన మేలు కోసం తెలంగాణ ప్రజలందరూ కూడా ఈసారి కాంగ్రెస్ పార్టీ రావాలి. మన కలలను కూడా నేను కూడా ధన్యవాదాలు కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఈ పథకాలు ఎవరు అడగలే, కానీ రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేసి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు నడిచి ఎవరి కోసం నడిచిండ్రు? పంతొమ్మిదో వార్డులో ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రభుత్వ యంత్రాంగానికి, అలాగే టౌన్ ప్రెసిడెంట్ సత్యన గారికి, ప్రజాపాలన అంటేనే అర్థం తెలుస్తుంది. ఇక దాంట్లో ఏమి చెప్పవసరం లేదు, మనకి ఈరోజు అన్నీ తెలుసు. ప్ర పాలన అంటేది ప్రజలది. గత ప్రభుత్వం దొరల పాలన, దొరల పాలనకి ప్రజాపాలనకి వ్యత్యాసం మీద తెలుస్తుంది. ఇప్పుడు ప్రభుత్వ యంత్రాంగం మన వాడుకు వచ్చింది. తొమ్మిదేళ్ళలో ఎప్పుడన్నా వచ్చిందా అని నేను అడుగుతున్నా. తొమ్మిది సంవత్సరాలు దొరల పాలనలో ఎవరన్నా ఇట్లా ఆఫీసర్స్ వచ్చి మనకి ఏం కావాలి, ఏమి అవసరం ఉంది అని అడిగిన వాళ్ళు ఉన్నారా? మనకు ఒకవేళ అవసరం ఉన్న ఆఫీసర్లు పోతే ఆఫీసులో ఎవరు ఉండేవాళ్ళు కాదు, ఈడు పోయినరు ఆడికి పోయినరు అని చెప్తుండ్రు. లేదా మీ సేవకు పోతే అది సర్వే డౌన్ విని ఈ ఆరు గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. ఆరు గ్యారంటీలు ఏమేమి ఉన్నాయో మీ అందరికీ తెలుసు. మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసి నలభై ఎనిమిది గంటల్లోనే రెండు పథకాలను అమలు చేసిండ్రు. అది గొప్పతనం, చరిత్రలో లేదు ఏ దేశంలో ఇంత రెండు నలభై ఎనిమిది రెండు రోజుల్లోనే. కానీ ఆ పథకాలను మరి మహిళలందరూ కూడా అందించడం జరిగింది. బస్ ఎక్కిర్రా ఎవరన్నా? ఆర్టీసీ బస్ ఎక్కిందా? సంతోషంగా. ఎప్పుడైనా కవులు చెప్పిర్రు, పెద్దలు చెప్పిర్రు, ఎక్కడైతే స్త్రీలు సంతోషంగా ఉంటారో అక్కడ సంపద ఉంటది, సిరి సంపద. మేము ఆలోచన చేసి మా మహిళలు ఎవరికి చేతి దాపి ఉండకూడదు అంటే మనం ఇది కాని కాదు, మగవాళ్ళకి ఇబ్బంది పెట్టొద్దు. ఈ ఈ రోజుల్లో తెలంగాణ వచ్చినాక ఎలాంటి పనులు జరగలేదు, ఎలాంటి మనకు సహకారం అందలేదు. కాబట్టి రెండు వేల ఐదు వందలు మరి ఇంకా ఐదు అభయ హస్తంలో గ్యారెంటీలు ఉన్నాయి. ఐదు కూడా ఒక్క నెల కాకముందే ప్రజల ముందు తీసుకొచ్చిండ్రు. ప్రజల్లో చైతన్యం రావాలి, ప్రజల కష్టాలు పోవాలి. ముఖ్యంగా తొమ్మిదేళ్లు పరిపాలించింది గత ప్రభుత్వం. ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదమ్మా ఒక్కరికి కూడా. మీకు మనసులో ఉందో కానీ మాకు బాధ, తెలంగాణ ప్రజల బాధలు మేము చూస్తున్నాం. నేను ప్రతి ఇంటింటికి పోయి ఎలక్షన్ లో ఐదు కాన్స్టిట్యున్సీ తిరగడం జరిగింది. మన ఒక్క కాన్స్టిట్యున్సీ కాదు, చూసినా రెండు కాళ్ళు లేవు, పెన్షన్ ఇవ్వలేదు. అరే ఇదేం దరిద్రము, పోయి ఆఫీసర్ అంటే ఇప్పుడేం రాదు, ఆడికో మీ సేవకు లేకపోతే హాస్పిటల్ అరే కళ్ళతో కనిపిస్తుంది. అంతా కూడా దయా దాక్షిణ్యం లేని ప్రభుత్వం గత ప్రభుత్వం. అది దొరల పాలన, కాంగ్రెస్ పార్టీ ప్రజల పాలన. ఈరోజు సీఎం ఎవరైనా కలవచ్చు, మంగళవారం శుక్రవారం నుండి మహిళలు అయితే ఫ్రీగా పోవచ్చు, బస్ ఎక్కి ఆడవై దిగవచ్చు, ఒక రూపాయి పట్టదు మీ సమస్యను. ఇక్కడ కాకపోతే అధికారులు మన ముందే ఉంటారు. అధికారుల ముఖాలు ఎప్పుడైనా చూసిర్రా? వాళ్ళు వేరే పనుల మీద పోతుంది. కానీ ఇప్పుడు ఆఫీసర్లే మన గల్లీకి వస్తుండ్రు. ఇప్పుడు అప్లికేషన్ తీసుకున్నాక కూడా మనం ఏ ఆఫీసు అవసరం లేదు, ఏ సేవకు మనం పోవసరం లేదు. ఇట్లనే అధికారులు మీ ఇంటికి మీ గడపకు వస్తారు. మీరు పెట్టిన దరఖాస్తు మీ రిసిప్ట్ మీ దగ్గర ఉంటది, అది చూస్తారు. అది మీకు ఏమేమి అవసరమో మళ్ళీ సర్వే చేసి అవన్నీ ఇస్తారు. మళ్ళీ ఇదే విధంగా వచ్చి మీకు మా చేతుల మీద రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మీకు అందజేస్తాము. అంతేగాని మాయ మాటలు చెప్పి దళాలకు మేపడమే తప్ప రాజకీయ నాయకులే దొడ్డుగా అయింది కానీ సామాన్య ప్రజలు కాలేదు. దయచేసి ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం, మన సమస్యలు మన చేత్తోనే మనమే నిర్మూలించుకునే సాధన కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటే కన్న తల్లిలాగా ఎవరినైనా నువ్వు నా పార్టీ కాదు, నువ్వు నా కోటే కాదు అన్నదు. ఇప్పుడు ఎవరైనా అన్నారా? గత ప్రభుత్వం మొగ మిన్న అన్నది డబుల్ బెడ్రూమ్ ఇస్తే నువ్వు పార్టీ కాదు మాకు మీకు ఇయ్యమని చెప్పిండ్రు. అది ఎంత బాధ మాకు తెలుసు. ప్రజల్లో ఉన్న వాళ్ళకే ఇచ్చిండ్రు, కానీ ఇప్పుడు లేని వాళ్ళందరికీ ఇస్తుంది. ఆ పార్టీ ఉన్న వాళ్ళకే డబుల్ బెడ్రూమ్, ఉన్న ఇంట్లోనికే డబుల్ బెడ్రూమ్ ఇచ్చి అది న్యాయం ధర్మం కాదు, అది దొరల పాలన. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పింది, మేము పాలకులం కాదు సేవకులము. పాలకులు అంటే వాళ్ళు చెప్పింది, వాళ్ళు పలికిందే మాట వేదము. కానీ కాంగ్రెస్ పార్టీ అట్లా కాదు, సేవ చేయడం. మీకు రేషన్ కార్డు లేని వాళ్ళు ఈ అప్లికేషన్ ఫామ్ లో లేదు, అది ఆరు గ్యారెంటీలో చెప్పలేదు అప్పుడు. దానికి మీరు ఏమి అధైర్యపడద్దు. ఒక తెల్ల పేపర్ తీసుకోండి, కమిషనర్ గాని ఎంఆర్ఓ గాని అడ్రస్ చేసుకుంటూ మాకు రేషన్ కార్డు లేదు, మాకు ఇంతమంది రేషన్ కావాలి, కోడలు కావాలి.